శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, తుల్జాపూర్ భవానీ తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ. సింహరాశి వారి జ్యోతిష్యం gavvala sastram చూస్తున్నామండి. మూడు సార్లు గవ్వలేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష విశేషాలు ఎలా ఉందో చూద్దామండి. మొదటిసారి సింహరాశి వారి పేరు మీద ఐదు గవ్వలు పడ్డాయండి. వారి జాతక బలానికి చాలా వరకు శుభయోగం ఉంటుంది. వారి జాతక బలానికి సింహరాశి వారి జాతకంలో చూడాలంటే రాజయోగం ఉన్నదండి వారి పేరు మీద. రాజయోగం అంటే వారు రాజు కూసు వారు కూసున్న కాడ సకల సౌకర్యాలు లభిస్తాయి, సకల భోగాలు లభిస్తాయి, అనుకున్న సాధిస్తారు, వాళ్ళ రాచ మర్యాదలు ఉంటాయి అనుకుంటారు. కానీ బాధ్యతలు ఎక్కువ ఉంటాయి వారి జాతకంలో. పది మంది రకాలు నడిచే యోగం ఉండదండి వీరి జాతకంలో. వంద మంది వంద రకాలు నడిస్తే వీరు ఇది ఒక ప్రత్యేకమైన శైలి ఉంటుంది వీరి జాతక బలంలా. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మేధావి గుణం ఉంటుంది వీరి జాతకానికి. అలాగని స్వార్థపరత్వం మాత్రం ఎక్కువ ఉండదు వీరి పేరు మీద. చాలా వరకు తక్కువ పరం ఉంటుంది. అందరూ బతకాలి, మనం చేసే పనుల నుంచి అందరూ బతకాలి, మనం బతకాలి, అందరికి ప్రయోజనం కలగాలి. మన జీవితం అనేది మాత్రం ఒక అందరితో గౌరవప్రదంగా ఉండాలనే గుణం ఉంటుంది వీరి పేరు మీద, స్త్రీలకైనా పురుషులకైనా. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో పుట్టుక నుంచి పడితే మాత్రం ఇరవై ఆరు సంవత్సరాలు శుక్రమహారదశ జాతకం అండి వీరిది. చాలా వరకు శుభయోగం ఉంటుంది. కళ్యాణ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, మ్యారేజ్ విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, భార్యాభర్తల్లో కంబైన్డ్గా ఉంటుంది. శివపార్వతులు లెక్క ఉంటారు వారి జాతక బలంలో, అర్ధభాగం అన్నట్టు. లక్ష్మీప్రద యోగం ఉంటుంది. వారి ఆలోచన శక్తి చాలా వరకు ఆకాశం అంతా ఉంటుందండి. ఆకాశంలో వ్యవహరించినట్టే ఉంటారు కానీ ఆకాశాన్ని అందుకునేంత టాలెంట్ కూడా వారికి ఉంటుంది. వారి పేరు మీద ప్రతిభ కూడా చాలా ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ సింహరాశి వారు సామాన్యంగా వ్యాపారం చేయలేరు. కానీ చేస్తే మాత్రం ఎంత లాస్ అయినా సరే మాత్రం ఇంకా వాటిని పూడ్చుకుని ఇంకో వ్యాపారం చేసి మాత్రం అనుకున్న సాధించే అవకాశాలు ఉన్నాయండి. ఐదు గవ్వలు పడ్డాయి. సైంటిస్ట్ రంగంలో నడిచేవారికి చాలా వరకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే విదేశానంలో వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. నీటిపారుదల శాఖలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖగోళ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. బోధన రంగంలో అయితే చిక్కు చికాకు ఉండదు, వీరు కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మున్సిపాలిటీ రంగం ఉద్యోగంలో అయితే చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. ఆర్టీసీ రంగంలో అయితే ఇబ్బంది ఉంటుంది వీరి పేరు మీద. కానీ రెండోసారి గవ్వలేసి చూద్దామండి ఎలా ఉందో. ప్రజెంట్ ఇప్పటివరకు అయితే బుధ మహాదశ గవ్వలు మంచిగా పడ్డాయి వారి పేరు మీద.
సింహరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలు వేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మహాదశ. కానీ మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సరి సంఖ్య పడ్డది కాబట్టి పురుషులకు చాలా మంచిదండి. స్త్రీలకు కొద్ది ఇబ్బందులు ఉంటాయి. రాహు మహాదశ మంచి యోగంలోనే పడ్డది కాబట్టి వీరి జాతకానికి ఆకర్షణ శక్తి చాలా ఉంటుందండి. వీరి పేరు మీద వీరు తీసుకునే నిర్ణయాలు మంచిగా అయినాయి అనుకో మాత్రం వేల మందికి లాభాలు ఉంటాయండి. అలాగే వీరు తీసుకునే నిర్ణయాలు అవి వికటం అంటే నష్టం చెందినాయనుకో మాత్రం వేరే రకాల నష్టాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఆదివారం చాలా మంచిది వీరికి. వీలైతే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సూర్య భగవానుడికి ఆరాధన చేయాలంటే చాలా మంచిది వీరి పేరు మీద. భాను సప్తమి అనే ఒక రోజు వస్తుందండి, సంవత్సరానికి రెండు సార్లు వస్తుంది. అంటే సప్తమి కూడిన ఆదివారం భాను సప్తమి అంటారు. ఆ భాను సప్తమి రోజు మాత్రం సూర్యదేవునికి మాత్రం పూజ చేయాలి, సూర్య సూర్యుడికి పూజ చేయాలి. మన రాష్ట్రంలో మాత్రం ఆంధ్ర ప్రాంతంలో మాత్రం ఆసరవిల్లి సైడ్ మాత్రం సూర్యాలయం ఉంది, చేయాలండి, చేస్తే చాలా మంచిది. అలాగే మాత్రం కోణార్క్ ప్రాంతంలో కూడా ఉన్నది, చేస్తే చాలా మంచిది. లేదా మనకు ఉదయం లేవంగానే మాత్రం మనం దర్శనం చేసే సూర్యభగవానుడు కాబట్టి ఉదయం స్నానం చే స్నానం చేసి మామూలుగా ఉన్నప్పుడు మనం ఉదయం ఉదయభాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపంని పూజ చేసినా కూడా శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇప్పటివరకు అయితే తొమ్మిది గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి నవగ్రహాలు వీరికి సహకారం చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు మాత్రం విద్యల చిక్కులు ఉంటాయండి. ఆ విద్యల చిక్కులు వెళ్ళిపోవాలంటే వాళ్ళ పట్టుదలనే వారికి ఆయుధం అయితే తప్ప వేరేది ఏం కాదండి. ఆ పట్టుదలతోనే మాత్రం వారు సాధించే అవకాశం ఉంది. మూడవసారి గవ్వలు ఇద్దామండి, ఎలా ఉందో వీరి పేరు మీద. మూడోసారి గవ్వలు ఇస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా శుభయోగం గవ్వలు పడ్డాయి. వీరి జాతకంలా చూడాలంటే మాత్రం ప్రేమ వ్యవహారంలో నడిచే వారికైతే చాలా వరకు శుభయోగం ఉంటుందండి. వివాహం ఇష్టప్రకారం అవుతుంది. కానీ మాత్రం పెద్దల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందండి. కాబట్టి పెద్దల్ని మాత్రం ఒప్పించి చేసుకుంటే చాలా వరకు వారి జీవితం నిత్య కళ్యాణం పచ్చతరుణం ఉంటుందండి. భగవంతుడు ఒక్కరికి ఇచ్చిండు ఆ యోగం, వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం స్వామి ఎవరంటే మాత్రం ఆయననే. ఆ తర్వాతే అందరి దేవతలు అని అందరి దేవతలు ఒక్కడే దేవుడు ఒక్కడే అంటారు. కానీ అవతారాలు మాత్రం కోట్ల అవతారాలు ఉన్నాయండి. శతకోటి అవతారాలు ఉన్నాయి, అనంతకోటి అవతారాలు ఉన్నాయి. కానీ మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు ఉంటుంది ఖచ్చితంగా మాత్రం, ముఖ్యంగా మాత్రం. కానీ అలాంటి నిత్య కళ్యాణం పచ్చతోరణం స్వామికి అప్పు ఇచ్చింది మాత్రం కుబేరుడండి. కాబట్టి వీరికి రుణ చిక్కులు మాత్రం తప్పవు. మొత్తం వీరి జాతకంలో చూడాలంటే మొత్తం గవ్వలు పడ్డాయండి.
అవి తొమ్మిది ఆరు పదిహేను గవ్వలు పడ్డాయండి. పదిహేను గవ్వలు అంటే వన్ ప్లస్ ఫైవ్ అంటే సిక్స్. ఎక్కడ పోయినా వీరికి ఆరవ సంఖ్య వదిలిపెట్టట్లేదు. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకు చెప్పాలంటే మాత్రం బీడీ రంగం చదివే వాళ్లకు చాలా వరకు మంచి ఫలితాలు కలుస్తాయి. లాసెట్, ఏ సెట్ చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. అలాగే ఎంసెట్లో కూడా లాభయోగం ఉంటుంది. ఒకటి డిగ్రీలు చెప్పాలంటే కొన్ని వంద రకాలు ఉన్నాయండి డిగ్రీలు. చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. కానీ ఆటంకాలు మాత్రం తప్పవు. ఇందాక చెప్పినట్టు వారి ఆత్మబలమే వారికి కాపాడుతుంది తప్ప వేరేది కాపాడదు. ఆత్మబలం ఉన్న మనిషికి మాత్రం భగవంతుడు కూడా సాయం చేస్తాడు. భగవంతుడు మించి ఇంకా నేచర్ సాయం చేస్తుంది. కానీ ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం వివాహ విషయంలో కానీ తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దండి. స్నేహితుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. కానీ మాత్రం ఫలానా స్నేహితులతో మన ఆత్మ చెప్తూనే ఉంటుంది, మన మనసు చెప్తూనే ఉంటుంది. ఫలానా స్నేహితులతో మనకు ఇబ్బంది అనుకుంటే దూరం చేసుకోవడం మంచిది. కానీ మాత్రం ఫలానా స్నేహితులతో మంచిది మనకు మంచిది అనుకుంటే మాత్రం దగ్గర చేసుకోవడం మంచిదండి. కానీ చెడు విషయాన్ని మాత్రం లక్ష రూపాయలు పెట్టేనే దూరం చేసుకోవాలి. మంచి విషయాన్ని మాత్రం పది రూపాయలు పెట్టి అయినా ఇచ్చైనా మాత్రం దగ్గర చేసుకోవాలండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. పెద్దల మాట ప్రకారం నడవడం చాలా మంచిది. సింహరాశి వారి జాతకంలో వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామికి లక్ష్మి మల్లికార్జున స్వామికి చేయాలండి. శ్రీశైల మల్లికార్జున స్వామికి. కానీ పుబ్బా నక్షత్రం వారు మాత్రం సూర్యభగవానుడికి పూజ చేయాలి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.